నమస్తే, welcome to Mahi media. Goa Konkan ప్రాంతం. ఇది హిందూ పురాణాల ప్రకారం పరశురామ క్షేత్రంగా పిలువబడుతుంది. శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు కన్యాకుమారి నుంచి సప్త కొంకణ వరకు గల భూమిని సముద్రం నుంచి వెలికి తీశాడని సహ్యాద్రిఖండం పురాణ గాథ. అందుకే ఇది పరశురామ భూమిగా ప్రసిద్ధి పొందింది. దాదాపు 12,000 సంవత్సరాల క్రితం భూమిని టెక్టానిక్ కదలికల మూలంగా సముద్రం నుంచే భారత పశ్చిమ తీరం, దక్కన్ పీఠభూమి ఏర్పడ్డాయని భూగర్భ శాస్త్రం నిర్ధారించింది. ఈ గోవా ప్రాంతం వరుసగా మౌర్యులు, శాతవాహనులు, గోవా భోజరాజులు, బాదమి చాళుక్యులు, రాష్ట్రకూటులు, శిలాహరులు, యాదవులు, కదంబ రాజ్యం, విజయనగర సామ్రాజ్యం తర్వాత ఈ రాజ్యం బీజాపూర్ సుల్తానుల ఆధీనంలోకి వెళ్ళింది. సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో మాండవి, కుషావతి నదుల పరివాహక ప్రాంతాల్లో పురాతన రాతి యుగానికి సంబంధించి ఎన్నో అవశేషాలు, ఆధారాలు లభించాయి. చంద్రగుప్త మౌర్యుడి కాలంలో సౌరాష్ట్ర, సింధు ప్రాంతాలతో పాటు కొంకణ కూడా మౌర్య సామ్రాజ్య అపరాంత ప్రాంతంలో భాగంగా ఉండేది. శాతవాహన చక్రవర్తులు 200 BCE నుంచి 200 CE సామ్రాజ్య సౌరాష్ట్ర, సింధు ప్రాంతాలకి విస్తరించినప్పుడు గోవాతో సహా పశ్చిమ తీరం రోమన్, గ్రీకు సామ్రాజ్యాలతో వర్తక వాణిజ్య సంబంధాలు కలిగి సుసంపన్న క్షేత్రంగా ఉండేది. చక్రవర్తి వాసిష్ఠపుత్ర శాతకర్ణిని ఆయన అల్లుడు క్షత్రాపరాజు రుద్రదమన్ ఓడించి 250 CE దాకా రాజ్యపాలన చేశాడు. ఆ తర్వాత గోవా యాదవ భోజవంశం పురాతన చంద్రగిరి లేదా చందోర్ రాజధానిగా దాదాపు 500 సంవత్సరాలు గోవాని పరిపాలించారు. వీరి శాసన కాలానికి సంబంధించి ఎన్నో శిలా శాసనాలు, నాణాలు, రాగిరేకులు లభ్యమయ్యాయి. రాష్ట్రకూటులు, వారి సామంతులు, శిలాహరులు, ఆ తర్వాత కాదంబ వంశం 10 నుంచి 14 శతాబ్దాలు గోవాపురిని పరిపాలించాయి. కాదంబరాజు షష్ఠదేవుడు కాలంలో రాజ్యం ఎంతో అభివృద్ధి చెంది గోవా పట్టణ రేవు పాత వైభవాన్ని తిరిగి పొంది ఎన్నో దూర తీరాలతో వాణిజ్య సంబంధాలతో సమృద్ధిగా ఉండేది. శైవులైన రాజులు ఎన్నో శైవ క్షేత్రాలు, దేవాలయాలు కట్టించారు. వైదిక సాంప్రదాయాలకి అనుగుణంగా అశ్వమేధ యాగాలు కూడా చేసేవారు. సుసంపన్నమైన గోవా రాజ్యాన్ని ఖిల్జీ సేనాని మాలిక్ కపూర్ 14వ శతాబ్దంలో ధ్వంసం చేసి కొల్లగొట్టాడు. మిగిలిన అతి కొద్ది దేవాలయాల్లో సుర్నాలలోని మహాదేవ గుడి ఒకటి. ముస్లిం ఆక్రమణదారులు కాదంబరాజు సూర్యదేవని 1345వ సంవత్సరంలో హత్య చేశారు.
బహమనీ సుల్తానుల పాలైన గోవాపురిని తిరిగి విజయనగర సామ్రాజ్యం గెలిచి 100 సంవత్సరాలు విజయవంతంగా పాలించిన తర్వాత అది బీజాపూర్ సుల్తానుల వశమైంది. భారతదేశ సంపద గురించి తెలిసి దానిని కొల్లగొట్టడానికి, తక్కువ సమయంలో భారత్ చేరడానికి సముద్ర మార్గం కనిపెట్టాలని చూసిన చాలా మందిలో వాస్కోడిగామా ఒకడు. 1498లో అతను భారత పశ్చిమ తీరం చేరుకోవడంతో పోర్చుగీస్తో పాటు ఇతర యూరోపియన్ దేశాల వలస పాలనకి, భారత సాంస్కృతిక జీవన అణచివేతకి, మత మార్పిడులకి, దేశ సంపద కొల్లగొట్టడానికి మార్గం ఏర్పడింది. 25 ఓడలు, వేలాది మంది సైన్యం, పెద్ద ఫిరంగులతో 1502లో అతను రెండవసారి భారత్కి వచ్చినప్పుడు కాలికట్, నేటి కోజికోడ్ తీరం సమీపం నుంచి ఆ రాజ్యంపై తుపాకులతో దాడి చేశాడు. రాజు జామోరిన్ పంపించిన దూత చెవులు పెదవులు కోసి కుక్క చెవులు అతికించి పంపించాడు. ఆ సమయం నుంచి భారతీయులపై పోర్చుగీస్ రాజ్యం క్రూరత్వం మరింతగా పెరుగుతూ వచ్చింది. అక్కడి నుంచి వారు గోవా చేరుకున్నారు. ఆదిల్ షా బహమనీయులను పోర్చుగీస్ సైన్యం ఓడించింది. వారి విదేశీ వలస పాలన అక్కడ అప్రతిహతంగా 450 సంవత్సరాలు కొనసాగింది. ఆ సమయం నుంచి భారతీయులపై పోర్చుగీస్ రాజ్యం క్రూరత్వం మరింతగా పెరుగుతూ వచ్చింది. అక్కడి నుంచి వారు గోవా చేరుకున్నారు. ఆదిల్ షా బహమనీయులను పోర్చుగీస్ సైన్యం ఓడించింది. వారి విదేశీ వలస పాలన అక్కడ అప్రతిహతంగా 450 సంవత్సరాలు కొనసాగింది. గోవా ఎంత సుసంపన్నంగా ఉండేదంటే యాత్రికులు దానిని స్వర్ణ గోవాగా అభివర్ణించారు. పశ్చిమ దేశాలకు దినుసులు, సుగంధ ద్రవ్యాల ఎగుమతులకు గోవా ముఖ్యమైన రేవు పట్టణం. తర్వాత వచ్చిన Francis Xavier, Saint Xavier Goa హిందువుల మతం మార్పించడానికి విశ్వ ప్రయత్నం చేసి చర్చ్ మత విచారణలు, శిక్షణలు ఆదేశించాడు. ఈ క్రూర దమనకాండ దాదాపు 300 సంవత్సరాలు సాగింది. 1534 నాటికి డయోసిస్ 14 చర్చీలు గోవాలో నిర్మించి ఎన్నో శివాలయాలను ధ్వంసం చేశారు. పోప్ నికోలస్ వీకి 1546లో బిషప్ ఆల్బకర్క్ గోవా క్రైస్తవంగా మారుతుందని హామీ ఇచ్చాడు. 1549 నాటికే వందలాది దేవాలయాలను ధ్వంసం చేసి వాటి సామాగ్రిని, దేవాలయ ఆస్తులను అక్కడ కట్టిన చర్చ్లకు అప్పగించారు. కొన్ని దేవాలయాలను భక్తులు వేరే చోట్లకి తరలించుకున్నారు. సెయింట్ పాల్ కాలేజీలో కొత్త మత బోధన ప్రారంభమైంది. హిందువులు ఎవరు ఏ ప్రభుత్వ పదవిలో ఉండకుండా నిషేధించారు. పద్ధతి ప్రకారం వివిధ రకాలుగా మత మార్పిడి అమలు చేశారు. హిందువుల దుస్తులు, సాంప్రదాయాలు, కళలు, దేవాలయాల శిల్పాలు, గ్రంథాలు, ఆహారాలు అన్ని నిషేధింపబడ్డాయి. బలవంతంగా గోమాంసం తినిపించి హింసించి మతం మార్చేవారు. పిల్లలందరూ క్రిస్టియన్ బోధనలు మాత్రమే నేర్చుకోవాలి. వారి ఇళ్లల్లో కూడా హిందూ బోధనలు ఉండకూడదు.
అలా ఎవరైనా కనిపిస్తే వారిని బలవంతంగా మతం మార్చేవారు. సంస్కృతం, మరాఠీ భాషల గ్రంథాలు దోచుకొని తగలపెట్టేవారు. ఎవరు మతం మారతారో వారికి కుటుంబం ఉమ్మడి ఆస్తి, భూములు లభిస్తాయని రాజు ఆజ్ఞ జారీ చేయడంతో కొందరు దురాశతో మతం మారారు. 1659లో పోర్చుగీస్ రాజు అనాథ పిల్లలు లేక తల్లిదండ్రుల్లో ఒకరు లేకపోయినా వారిని క్రిస్టియన్లుగా మార్చాలని ఆదేశాలు జారీ చేశాడు. హిందువులు వారి అస్తిత్వం, ధర్మం కాపాడుకోవడానికి పడరాని పాట్లు పడ్డారు. ఒక కుటుంబంలో అన్నదమ్ములుంటే ఒకరు బలవంత మత మార్పిడికి గురైనా ఇంకొకరు దూర ప్రదేశాలకు తరలిపోయి తమ హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకునేవారు. 1560 సమయంలో కొంకణీలు దాదాపు 20,000 కుటుంబాలు కర్ణాటక, కేరళ, కొంకణి తీర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయాయి. అయితే వారు పోర్చుగీస్ భారత్ వదిలి వెళ్ళిపోతారు. తమ జీవితకాలంలో తాము తిరిగి స్వస్థలం చేరుకొని ఒకే కుటుంబంగా జీవించవచ్చని భావించారు. కానీ పోర్చుగీస్ వారి పాలన తర్వాత కూడా 400 సంవత్సరాలు సాగింది. ఒక దశలో 1583లో బలవంతపు మత మార్పిడీలు, దేవాలయాల విధ్వంసం భరించలేక కొందరు చిన్న క్షత్రియ దొరలు చర్చ్ మిషనరీలను చంపేశారు. అప్పుడు పోర్చుగీస్ ప్రభుత్వం ఆ దొరలందరినీ ఏరి ఏరి హత్య చేసింది. దీనినే కొంకలి లేదా కంకోలిం తిరుగుబాటుగా పిలుస్తారు. ప్రపంచంలో తెల్లదొరలకి వ్యతిరేకంగా జరిగిన తొలి తిరుగుబాటు ఇది. హిందువులను అణిచివేయడానికి, శిక్షించడానికి పోర్చుగీస్ రాజ్యం ప్రతీకారంగా మత విచారణలు, శిక్షలు మొదలుపెట్టారు. 1545లో ఫ్రాన్సిస్ క్సేవియర్ రాజుకి లేఖ వ్రాస్తూ మత విచారణలకు కోర్టులను ఏర్పాటు చేయాలని, ఏ చేతులైతే భగవంతుడిని ప్రార్థించాయో ఆ చేతులే విగ్రహాలను పగలగొట్టాలి అని వ్రాశాడు. హిందువులకు అత్యంత క్రూరమైన శిక్షలు వేసి చిత్రహింసలకు గురి చేసి చంపేవారు. నాలికలను కోసేయడం, మండుతున్న ఇనుప చువ్వలతో కళ్ళు పొడవడం, శరీర భాగాలను కాల్చి చర్మం వలిచేయడం, సజీవ దహనం, ప్రేగులు పొడిచి బయటికి లాగడం, మనిషి శరీరాన్ని కొయ్యకు మేకలతో కొట్టగా మెల్లిగా కొన్ని గంటలు లేక రోజులో నరకయాతన అనుభవించి వారు దారుణంగా మరణించడం జరుగుతుంది. ఇటువంటి శిక్షలకు గురై నమోదు కాబడిన వారి సంఖ్య 16,712. అయితే ఇంతకన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా జరిగాయని అంచనా. ఎంత అణిచివేయబడినా, క్రూరంగా హింసించి హిందువులను ఊచకోత కోసినా గోవా హిందువులు ప్రతిఘటించి వారి ధర్మాన్ని, సంస్కృతిని కొంతవరకు నిలబెట్టుకున్నారు. ఈనాటికి కూడా కాథలిక్ చర్చ్ భారతదేశాన్ని, ముఖ్యంగా హిందువులని క్షమాపణ కోరలేదు. ఏకే ప్రియోల్కర్ రాసిన the Goa Inquisition గ్రంథం, ఇతర పుస్తకాలలో ఈ వివరాలు ఉన్నాయి.